ఎంతమంది ప్రయాణికులు బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు మంచినీళ్ళ బాటిల్ కొనుక్కోగలుగుతారు? మంచినీళ్ళ బాటిల్ 20 రూపాయలు అంటూ ఉన్నారు. బస్ ఛార్జ్ 20 రూపాయలు 40 రూపాయలు ఉంటే 20 రూపాయలు మంచినీళ్ళ బాటిల్కి అయితే కూడా మంచిది కాదు. దీని మీద దయచేసి వెంటనే చర్య తీసుకొని మంచినీళ్ళ ఏర్పాటుని నేను మళ్ళీ ఒక వారం 10 రోజుల్లో వస్తాను. మంచినీళ్ళ ఏర్పాటుని బెటర్ చేస్తే, ఎందుకంటే ఆ పైపు కానీ ఆ తాగే విధానం కానీ అక్కడ ఉన్నటువంటి అంబియన్స్ కానీ మీరే వెళ్ళి నీళ్లు కొనుక్కోండి అన్నట్టుంది తప్ప నీళ్ళు ఇక్కడ తాగండి అన్నట్టుగా కనపడతలేదు.
ఇంప్రూవ్ చేస్తాం సార్.
100కు 100% దాన్ని చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మెయింటెనెన్స్ కొంత ఇంప్రూవ్ చేసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి హోటల్ ఫెసిలిటీస్ని కూడా బెటర్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని చోట్ల వాటర్ పడితే డ్రైన్ లేకపోవడం వల్ల నీళ్లు నిలిచిపోతున్నట్టుగా కనబడతా ఉంది. వాటికి కాలువలు చేసుకొని ఇక్కడ బురద లేకుండా ఈ బస్సులు నిలబెట్టేటప్పుడు కొంచెం ఈ పరిసరాలని కొంచెం మంచిగా పెట్టుకునే అవకాశం గురించి కూడా వెంటనే ఆలోచన చేస్తాం. ఇంకా కొంతమంది నేను బస్సులో తిరిగాను, బస్సులోకి ఎక్కి అడిగాను వాళ్ళని, వాళ్ళు కొన్ని టైమింగ్స్ కావాలంటున్నారు. గుత్తికి కొన్ని టైమింగ్స్ కావాలంటున్నారు, పత్తికొండకు కొన్ని, అనంతపూర్కి వేరే వేరే టైమింగ్లు కావాలని అడుగుతా ఉన్నారు. వాటిని కూడా ఒకసారి ట్రై చేయమని చెప్పి అడుగుతా ఉన్నాను. మెరుగైన బస్సు సౌకర్యం ఇవ్వడానికి ఏదైతే సాధ్యమవుతుందో అవన్నీ కూడా చేస్తాం. ఎందుకంటే నేను చెప్పాను, ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రత్యేకంగా ఈ ఆర్టీసీ మీద కూడా దృష్టి పెట్టాం. 12 బస్సులు, 11-12 బస్సుల్ని కొత్తవి నేను ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఇక్కడ ఇనాగ్రేట్ చేశాం మనం. వీటిని ఇంకా మంచి మంచి బస్సులు వస్తాయి. అవసరమైతే ప్రైవేట్ బస్సుల్ని కూడా మంచి గుడ్ కండిషన్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ బాగున్నటువంటి ప్రైవేట్ బస్సుల్ని కూడా హైర్ చేసుకుంటాం. ఆర్టీసీ అంటే నమ్మకాన్ని పెంచుతాం. ప్రైవేట్ బస్సుల్లోనో వెహికల్స్లోనో పోవాల్సిన అవసరం లేకుండా ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం, ఆర్టీసీ బస్సులో ప్రయాణం క్షేమస్కరం అని చెప్పడానికి. ఎందుకంటే నిన్న చూసాం మనం, నిన్ననే ఆదోన్లో రోడ్ యాక్సిడెంట్ జరిగి ముగ్గురు ప్రాణాలు పోయినాయి, మిగతా ఇద్దరు చావు బతుకుల మీద ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు ఆర్టీసీ బస్సుల్లో ఉండవు. నేను కూడా చెప్తా ఉన్నాను అందరికి కూడా, ఆర్టీసీ బస్సుల్లో మెరుగైన సౌకర్యాలు ఇస్తాం. దయచేసి రిస్క్ తీసుకునేటువంటి ప్రయాణాలు చేయొద్దు ఎవరు కూడా. రోడ్లు అంతంత మాత్రంగానే ఉన్నాయి, వర్షాలు పడతా ఉన్నాయి, గుంతలు ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ లేని డ్రైవర్లతో ఎక్స్పీరియన్స్ లేనటువంటి వెహికల్స్ తీసుకొని ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని adoni ప్రజలందరినీ నేను విన్నవించుకుంటా ఉన్నాను.